మరణకాలం సమీపించినప్పుడు దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోనుని పిలిచి దేవుని యొక్క మందిరం కొరకు, దేవుని యొక్క మందిరం ఏ విధంగా కట్టబడాలి, ఆ మందిరంలో ఏ విధంగా దావీదు పని చేయాలి, అవన్నీ కూడా దావీదుకు ఎంతగానో తర్ఫీదునిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. చాలా జాగ్రత్తగా ఇక్కడ రాయబడినటువంటి మాట 22వ అధ్యాయము 11వ వచనం నుంచి చివరి వరకు కూడా ఒక్కొక్క వచనం ఒక్కొక్క వచనం మనం ధ్యానిద్దాం. అందరూ కూడా దినవృత్తాంతాలు మొదటి గ్రంథము 22వ అధ్యాయము 11వ వచనం నుంచి మీరు ధ్యానించాలి. ఖచ్చితంగా అందరం కూడా దాన్ని ధ్యానిద్దాం. చదువుదాం చూడండి 11వ వచనం. నా కుమారుడా, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక, నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారము ఆయనకు మందిరము కట్టించుదువుగాక. దేవుని నామమున స్తోత్రము కలుగునుగా. చక్కగా కుమారుడైనటువంటి సొలొమోనును దావీదు పిలిచి, నా కుమారుడా అంటే బాబు అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకొని, మనం మామూలుగా మాట్లాడితే బాబు కాసేపు పక్కన కూర్చో అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకొని దావీదు సొలొమోనుతో ఏమని చెప్తున్నాడంటే, యెహోవా నీకు తోడై ఉన్నాడు, ఈ కాలంలో నువ్వు వర్ధిల్లుతావు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని సన్నుతించు. ఒక తండ్రి తన కుమారుడి యొక్క భవిష్యత్తు కొరకు, తన కుమారుడి యొక్క అభివృద్ధి కొరకు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో మనం చూడవచ్చు. మరొకసారి చదువుతున్నాను చూడండి. నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారముగా ఆయనకు మందిరము కట్టించుదువుగాక. దేవుని నామన స్తోత్రము కలుగును. 2023వ సంవత్సరంలో మనం చాలా వాటి కొరకు ఆశపడి ఉండొచ్చు, చాలా వాటి కొరకు నిరీక్షణ కలిగి ఉండొచ్చు. అయితే కొన్ని పనులు అవాంతరాలు ఎదురై ఉండొచ్చు, లేదా మనం అనుకున్న పనులు జరగలేకపోవచ్చు. అయితే నూతన సంవత్సరంలో ఈ మొదటి ఆదివారం రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, యెహోవా నీకు తోడై ఉన్నాడు, నువ్వు వర్ధిల్లుతావు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని సన్నుతించు. ఖచ్చితంగా దేవుడు అట్టి ఆశీర్వాదాలు మనకు దయచేస్తాడు. అదే దావీదు అంటున్నాడు, సొలొమోను నా కాలం అయిపోతుంది, నా టైం అయిపోతుంది, అయితే దేవుని మందిరం కొరకు నేను ఎన్నో పనులు చేయాలనుకుంటున్నాను, ఆ పనులు నన్ను దేవుడు చేయొద్దు అన్నాడు, కానీ నీ ద్వారా దేవుడు చేయించబోతున్నాడు కనుక ఖచ్చితంగా నువ్వు కట్టే మందిరం ఈ ప్రపంచ చరిత్రలోనే ఒక అద్భుతమైన కట్టడంగా అది కట్టబడాలి. దాని కీర్తి ప్రతిష్టలు ప్రపంచమంతా కూడా భూదిశలు నలుదిశలు కూడా వ్యాప్తిలోనికి రావాలి. అంత మందిరం నువ్వు కట్టాలని చెప్పి ఆ యొక్క సొలొమోన్ని దావీదు ఎంతగానో ప్రోత్సాహపరుస్తున్నాడు. చూద్దాం, అదే 22వ అధ్యాయము 5వ వచనం, 22వ అధ్యాయం అదే 5వ వచనం చదువుదాం చూడండి. నా కుమారుడైన సొలొమోను పిన్న వయసు గల లేతవాడు, యెహోవాకు కట్టబోవు మందిరము దాని కీర్తిని బట్టి అందమును బట్టి సకల దేశములో ప్రసిద్ధి చెందినట్లుగా అది చాలా ఘనమైనదై ఉండవలెను. కాగా దానికి కావలసిన సాధన రాశిని సిద్ధపరచదనని చెప్పి దావీదు తన మరణమునకు ముందు విస్తారముగా వస్తువులను సమకూర్చి ఉండెను. దేవుని నామమున స్తోత్రము కలుగునుగా.
ఎప్పుడు సమకూర్చాడంట? తన మరణానికి ముందు. అంటే ఇంకొద్ది రోజుల్లో అతను చనిపోబోతున్నాడు, అవసాన కాలం అని చెప్పాలి, వృద్ధాప్యంలోకి వచ్చాడని చెప్పాలి, తన టైం అతనికి తెలుస్తుందని చెప్పాలి. ఈ టైంలో తను ఎంతవరకు అయితే దేవుని కొరకు కష్టపడగలడో అంతవరకు కష్టపడి అన్నీ కూడా సమకూర్చి అంటున్నాడు కదా, ఇదిగో నువ్వు ఒక మందిరం కట్టబోతున్నావు. ఆ మందిరం యొక్క బడ్జెట్ ఈ రోజుల్లో మనం మాట్లాడాలంటే 2.5 లక్షల కోట్లు అండి. ఎంతండి? 2.5 లక్షల కోట్లు. ప్రపంచ చరిత్రలోనే ఓ మొట్టమొదటి మందిరం, అద్భుతంగా బంగారంతో పొదగబడినటువంటి మందిరం. ఆ మందిరం కొరకు ప్రతి దాన్ని కూడా ఎవరు సమకూర్చారంటే దావీదు గారు సమకూర్చారు. దేవుని నామమున స్తోత్రము కలుగు. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా బిడ్డల యొక్క పేరు ప్రఖ్యాతుల కోసం లేదా బిడ్డల యొక్క భవిష్యత్తు కొరకు ఎంతగానో ఆరాటపడతారు. వాళ్ళ పడే కష్టం వాళ్ళ కోసం కాదు, వాళ్ళ కట్టే ఇల్లు వాళ్ళ కోసం కాదు, వాళ్ళ సమకూర్చేదంతా వాళ్ళ కోసం కాదు. అది ఎవరి కోసం అంటే తన తదుపరి ఎదిగే బిడ్డల కోసం, తన తదుపరి ఉండే బిడ్డల కోసం. ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తారంటే ఎంతగానో కష్టపడతారు. ఇక్కడ అంటున్నాడు కదా, ఇదిగో నీవు ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు, నీవు దీవించబడతావు, నీవు వర్ధిల్లుతావు కనుక ఇదంతా కూడా దేవుని యొక్క మహిమ కొరకు నువ్వు వాడాలి. కాబట్టి నా మరణకాలం సమీపిస్తుంది, నా వృద్ధాప్యం నా మీద పడుతుంది, నా బలం తగ్గిపోతుంది, నా బలం తగ్గిపోయే కొలది నేను దేవుని కొరకు అన్నీ కూడా సమకూరుస్తా. దేవుని నామమున స్తోత్రము కలుగు. ఎంత మంచి ఆసక్తి అంటే దావీదు యొక్క ఆసక్తి. 69వ కీర్తన 9వ వచనంలో ఒక మాట అంటాడు, నా తండ్రిని ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. అంటే నా తండ్రి అక్కడ కట్టుతున్నాడు ఒక ఇల్లు, ఒక చక్కటి ఇల్లు నా కొరకు కడుతున్నాడు. ఆ ఇంటిని గురించినటువంటి ఆసక్తి నన్ను ఏం చేస్తుందంటే భక్షిస్తుంది. కాబట్టి ఎప్పటికైనా నేను ఎక్కడ వాడిని కాదు, ఎక్కడ వాడిని అంటే అక్కడ వాడిని కనుక అక్కడికి వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళిపోవాలని ఆశ నాలో రోజు రోజుకి పెరుగుతుంది కనుక ఇదిగో ఈ భూమి మీద ఉండగానే దేవుడు నాకు ఇచ్చినటువంటి కొద్ది దినములు కూడా నా బిడ్డ కొరకు నేను కేటాయించాలి. ఆ బిడ్డ ఓ మంచి మందిరాన్ని కట్టాలి, ఆ బిడ్డ దేవుని పరిచర్య చేయాలి. ఆ బిడ్డ చాలా లేత వయసులో ఉన్నాడు కనుక వాడు అన్నీ సమకూర్చుకోలేడు కనుక వాడి కొరకు దావీదు ఎంతో ప్రయాసపడి అన్నీ కూడా సమకూర్చాడు. దేవుని నామమున స్తోత్రము కలుగునుగా. ఎన్నెన్ని సమకూర్చాడో మనం చూసే ప్రయత్నం చేద్దాం చూడండి. 12వ వచనం, నీ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమును నీవు అనుసరించినట్లుగా యెహోవా నీకు వివేకమును తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలీయుల మీద నీకు అధికారము దయచేయునుగాక. దేవుని నామమున స్తోత్రము కలుగునుగా. ఓ తండ్రి బిడ్డను ఆశీర్వదించే తీరు ఎంత బాగుందో చూడండి. నా కుమారుడా, నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు, నువ్వు వర్ధిల్లుతావు, నా దేవుడైన యెహోవా నిన్ను ఘనపరుస్తాడు. దేవుని నామమున స్తోత్రము కలుగునుగా. ఎందుకంటే తల్లిదండ్రులుగా మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా బిడ్డల యొక్క ఎదుగుదలను కోరుకోవాలండి. బిడ్డలు మంచిగా స్థిరపడాలి, బిడ్డలు ఆశీర్వదించబడాలి, బిడ్డలు ఆయా రీతిలో ముందుకెళ్ళాలని మనం కోరుకోవాలి. చాలా సందర్భాల్లో అంటారు తల్లిదండ్రులే అంటారు, ఏమంటారంటే వాళ్ళ నాన్నకు కూడా చదువు అవ్వలేదండి, వీడికి కూడా చదువు అబ్బదు, వీడు ఒట్టి పనికిమాలోడని అంటారు. నిజంగా ఆడు అనుకుంటాడో, నిజమే నేను పనికిమాలోనేమో, మా అమ్మ మాట నిజం చేసేద్దామని చెప్పి ఆ రోజు నుంచి ఆడు సీరియస్గా పనికిమాలోడు వెళ్తాడు. ఎందుకు మాటలు చెప్తున్నా అంటే ఖచ్చితంగా బిడ్డల యొక్క ఆకాంక్షను కోరుకునే ప్రతి తల్లి తండ్రి గమనించాలి. ఇక్కడ దావీదు కోరుకున్నట్లుగా ఉండాలి. ఏమంటున్నాడు తెలుసా? నా కుమారుడా, నువ్వు నాకంటే దీవించబడతావు, నువ్వు నాకంటే ఆశీర్వదించబడతావు, నీవు నాకంటే పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటావు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని సన్నుతించాలి. ఎందుకంటే ఆ రీతిలో ప్రతి తల్లి తండ్రి బిడ్డల యొక్క ఎదుగుదలను ఆకాంక్షించాలి. అంతే తప్ప వాళ్ళు ఏదో విధంగా నాశనం అయిపోతున్నారనో లేకపోతే వాళ్ళు ఏదో విధంగా పాడైపోతున్నారని చెప్పి శాపవచనాలు ఎప్పుడు కూడా బిడ్డల్ని పలకూడదండి. మనం బిడ్డల్ని ఎప్పుడు కూడా మనం ఏమని పలకాలంటే ఆశీర్వాద వచనాలే పలకాలి. ఖచ్చితంగా చదువుతావురా, మంచి భవిష్యత్తు ఉంటుంది, లేదా మంచి వ్యాపారం చేయగలుగుతావు, మంచిగా స్థిరపరచగలుగుతావు, మంచిగా ఉన్నతంగా అందరికంటే నువ్వు బాగుంటావని చెప్పి ప్రోత్సాహకరంగా మాట్లాడినప్పుడు ఆ బిడ్డలు అద్భుతమైన కార్యాలు చేస్తారు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని సన్నుతించాలి. అలా కాకుండా మనం వాళ్ళని దిగజారే విధంగా, లేకపోతే వాళ్ళని చులకన చేసే విధంగా, 10 మందిలో వాళ్ళకి అవమానం కలిగే విధంగా మనం మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళు ప్రయోజకులు కారండి. ఎందుకు చేతనంటే ఇవే మాటలు వాళ్ళు ఎదుగుతున్నప్పుడు ఆ పసిగాయాల మీద ఒక ముద్రపడి వాళ్ళు ఏం చేస్తారంటే ఎదగడానికి అవరోధంగా మాట్లాడతాయి. కాబట్టి ఎక్కువగా వాళ్ళు ఎవరిని అనుసరిస్తారంటే తల్లిదండ్రులైనటువంటి మిమ్మల్ని అనుసరిస్తారు. కాబట్టి తల్లిదండ్రుల యొక్క ప్రభావం బిడ్డల మీద చాలా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి దావీదు అంటున్నాడు కదా, నా కుమారుడా, ఎంత బాగున్నాడో చూడండి. ఒరే బాబు, నా కుమారుడా, నువ్వు ఖచ్చితంగా దేవుడు నీకు తోడై ఉన్నాడు అనే మాట నువ్వు గుర్తుపెట్టుకో. నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. ఈ 2024 సంవత్సరంలో దేవుడు నువ్వు చేయాలనుకున్నటువంటి పనిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నువ్వేం భయపడకు, నువ్వు దిగులు పడకు, నువ్వు అధైర్యపడకు. ఎందుకంటే దేవుడు నన్ను ఆశీర్వదించాడు. ఎంత గొప్పగా ఆశీర్వదించాడంటే గొర్రెలు కాచుకొని నన్ను ఇశ్రాయేలు మీద రాజుగా నియమించాడు. ఇప్పటికీ దేవుడు కనుక ఆశీర్వదించకపోతే మహా అయితే ఇంకో 100 గొర్రెలను సంపాదించేవాడినేమో, మహా అయితే ఇంకో కొన్ని వందల గొర్రెలను సంపాదించేవాడినేమో. కానీ ఇప్పుడు దేవుడు నన్ను ఆశీర్వదించాడు కనుక ఈ ఆశీర్వాదం మనం అనుభవిస్తున్నటువంటి దీవెన కారకుడు ఎవరంటే దేవాతి దేవుడు. కాబట్టి నువ్వు భయపడకు, నువ్వు అధైర్యపడకని చెప్పి అతన్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. ఇక్కడ చూద్దాం, 22:14 వచనం చూద్దాం. ఇదిగో నేను నా కష్టస్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరము కొరకు 2 లక్షల మణుగుల బంగారమును, 10 కోట్ల మణుగుల వెండిని, తోచ సఖ్యము కానంత విస్తారమైన ఇత్తడిని, ఇనుమును సమకూర్చి ఉన్నాను. ఇక్కడ ఒక మాట అంటున్నాడు రాజు అయిన దావీదు. రాజు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు, రాజు దగ్గర అన్నీ ఉన్నాయి, ఏదైనా దేవుని కొరకు అతను సమర్పించవచ్చు. కానీ రాజు అయినటువంటి దావీదు అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఇదిగో నా కష్ట స్థితిలో అంటున్నాడు. అంటే రాజుగారికి కూడా ఏమున్నాయి? కష్టాలు ఉన్నాయి.
కుటుంబంలో కష్టాలు, బిడ్డల్లో కష్టాలు, ఇరుగు పొరుగు రాజ్యాల వారితో తలనొప్పులు, అధికారులతో తలనొప్పులు, ఇవన్నీ సమస్యలు ఎన్ని వేధిస్తున్నా రాజు అయినటువంటి దావీదు మాత్రం దేవుని కొరకు పనిచేసే విషయంలో రాజీ పడలా. దేవుని నామమున స్తోత్రము కలుగు. ఎందుకంటే మందిరముతో దావీదుకున్నటువంటి కనెక్షన్ ఏంటంటే ఫిజికల్ కనెక్షన్ కాదండి, ఎమోషనల్ కనెక్షన్. ఫిజికల్ కనెక్షన్ అంటే ఏంటంటే, ఉదాహరణకు ఆదివారం ఈ రోజు రావాలి, అటెండెన్స్ చేయించుకోవాలి, వెళ్ళిపోవాలి. మళ్ళీ ఎప్పుడు డిసెంబర్ 31నో లేదా డిసెంబర్ క్రిస్మస్కో, ఇదే కొంతమందిలో ఉండే ఆలోచన విధానం. కానీ దావీదు అటువంటి బాపతకు చెందినోడు కాదండి. దేవుని మందిరానికి వెళ్ళుదుమని ఎవరైనా అంటే వెంటనే పనులను వదిలేసి మందిరానికి పరిగెట్టే బాపత. దేవుని నామమున స్తోత్రం. మందిరానికి వెళ్ళి ఖాళీగా కూర్చోడు, సాష్టాంగ నమస్కారం చేసి ఆ పరిచర్యలో ఏ పనుంటే ఆ పని చేసే అనుభవం దావీదుకు ఉంది. అందుకే దావీదుకుండే కనెక్షన్ ఫిజికల్ కనెక్షన్ కాదండి, ఎమోషనల్ కనెక్షన్. అందుకే దావీదు అంటారు కదా, నీవు నా సొంతమై నేను నీ సొంతమై ఈ అనుబంధం నిలవాలిలా, కలకాలం నిలవాలిలా. నీవు నా సొంతమై నేను నీ సొంతమై ఈ అనుబంధం నిలవాలిలా, కలకాలం ఉండాలిగా. దావీదుకు ఉన్నటువంటి అనుభవం ఏంటంటే దేవునితో ఓ ప్రత్యేకమైనటువంటి అనుబంధం. అందుకే అంటున్నాడు, నేను దేవుని మందిరంలో ఉన్నా, దేవుని కొరకు నేను ప్రయాసపడతా, దేవుడు ఏ రీతిలో నేను ప్రయాసపడతా ఆశీర్వదించాడో అదే ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. మందిరం నిన్న టైల్స్ పని అయిపోయింది అండి పోతాయలంకలో. అయిపోయిన తర్వాత, పూర్తి అయిపోయిన తర్వాత లోపలంతా కూడా తుడిచేసిన తర్వాత పాస్టర్ గారు నుంచొని ఫోటో తీయమన్నారు. ఫోటో తీయమన్న సందర్భంలో ఆయన గమనించినప్పుడు కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే ఏదైనా పాస్టర్ గారు ఒక పని మందిరం కొరకు చేయాలనుకుంటే అది అప్పటికప్పుడు అనుకోరండి. ఒక సంవత్సరం ముందో లేదా 6 నెలల ముందో ఇది ఇలా ఉండాలి అలా చేయాలని చెప్పి ఓ డిజైన్ ఉంటుంది. ఈ మందిరం కొరకు కూడా డిజైన్ ఉంది ఆయన దగ్గర. మొత్తం రోడ్డు మించి పైకి మెట్లు వెళ్ళిపోవాలి, పైన స్లాబ్ వేయాలి, కింద భోజనాల కార్యక్రమం, పైన పెద్ద ప్రాజెక్ట్ ఇది. ఇది అన్నప్పుడు మాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. దగ్గర దగ్గరికి చేయాలంటే 30 లక్షలు అవుతుందేమో అన్న చెప్పాం. ఎందుకంటే ఆయన మందిరం కొరకు కానీ ఆయన మందిరం జరిగే పనుల కొరకు కానీ చాలా ఆసక్తి కలిగి ఉంటారండి. అంత ఆసక్తి ఉంది కాబట్టి నేను ఒకసారి ఆయన ఫోటో తీస్తున్నప్పుడు ఆయన కళ్ళలోంచి నీళ్ళు వస్తాం చూసాను. ఎందుకంటే మందిరంతో మనకు ఉన్నటువంటి అనుబంధం ప్రత్యేకమైనది అయితే ఖచ్చితంగా దేవునితో ఆ బాంధవ్యం కలిగి ఉంటాం. అందుకే దావీదు అంటాడు, ఏమంటున్నాడంటే, ఇదిగో నా దేవుడు నన్ను విస్తరింపజేశాడు, నా దేవుడు నన్ను ఆశీర్వదించాడు, కాబట్టి నా దేవుని మందిరం వర్ధిల్లాలి. ఆ వర్ధిల్లిన ప్రకారమే సొలొమోను నువ్వు కూడా వర్ధిల్లుతావు. దేవుని నామమున స్తోత్రం కలు. నేను ఖచ్చితంగా బలిపీఠం మీద ఉండో మాట చెప్పగలను, నేనున్న ఇల్లు కంటే, నేనున్న గది కంటే మన మందిరాలు అద్భుతంగా ఉన్నాయి. చప్పట్లు కూడా దేవుని నామాన్ని సన్నుతించాలి.
అద్భుతంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే సేవకులు మందిరం కొరకు ప్రయాసపడుతున్నారు, సేవకులు మందిరం కొరకు కష్టపడుతున్నారు. అందుకే కీర్తనకారుడు ఒక మాట అంటాడు, యెరూషలేమును ప్రేమించువారు వర్ధిల్లుదురు. దేవుని నామమున స్తోత్రము కలుగు. యెరూషలేము అంటే ఏముంది అక్కడ? యెరూషలేములో దేవుని మందిరం ఉంది. ఎవరైతే దేవుని మందిరం కొరకు ప్రయాసపడతారో, దేవుని మందిరం కొరకు కష్టపడతారో వారందరినీ దేవుడు హెచ్చింపజేస్తాడు. ఈ 2024 సంవత్సరంలో అట్టి దీవెనలు ఆశీర్వాదాలు గుండా దేవుడు మనల్ని నడిపించబోతున్నాడు. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని సన్నుతిందాం. ఇక్కడ దావీదు అంటున్నాడు, దావీదు అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? నేను నా కష్ట స్థితిలో దేవుని కొరకు ప్రయాసపడ్డా. 2024 సంవత్సరం జనవరి 2వ తారీఖున జరిగే క్రిస్మస్ వేడుకల కొరకు దగ్గర దగ్గరగా 2 లక్షలకు పైబడి ధారాళంగా కానుకలు సమర్పించారు. 2 లక్షలకు పైబడి. వాస్తవానికి నేను చెప్పా ఒక మాట, ఒకరిద్దరు తప్ప మిగిలిన వాళ్ళందరికీ కూడా అప్పులు ఉన్నాయి, మిగిలిన వాళ్ళందరికీ సమస్యలు ఉన్నాయి. 5వ తారీఖు వచ్చిందంటే టకా టకా ఈఎంఐ బ్యాలెన్సులు అర్థమవుతుందండి, కట్ అవుతున్నాయి. చాలా సమస్యల్లో ఉండి కూడా దేవుని పరిచర్యని మీరు ప్రోత్సహించారు. దేవుని నామమున స్తోత్రం. దావీదు కూడా అదే అంటున్నాడు, నా కష్ట స్థితిలో నేను శ్రమపడి, మళ్ళీ చదువుతున్నాను చూడండి 14 వచనం, ఇదిగో నేను నా కష్ట స్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరము కొరకు 2 లక్షల మణుగుల బంగారమును. మణుగంటే ఎంత అని చెప్పి నేను ఉదయాన్నే గూగుల్లో సెర్చ్ చేశా. మణుగంటే ఎంత అంటే 37 కిలోల 365 గ్రాములు ఎంత వచ్చింది. ఎంతండి మణుగంటే? 37 కిలోల, 37 కిలోలండి. అర్థమవుతుందండి? 3 గ్రాములు కాదు, 3 గ్రాములు బంగారం అనుకుంటాం, అక్కడ ఆగిపోయింది మన బుర్ర. అర్థమవుతుందండి? మణుగంటే 37 కిలోల 350 గ్రాములండి. ఇక్కడ రాయబడినటువంటి మాట మీరు చూడండి, 2 లక్షల మణుగుల బంగారం అంట. 2 లక్షల మణుగుల బంగారం. ఇదంతా ఎవరు సమకూర్చారో తెలుసా? దావీదు సమకూర్చాడు. దేవుని నామమున స్తోత్రం కలుగు. ఎందుకు సమకూర్చాడో తెలుసా? దేవుని మందిరం కొరకు. ఎంతగా శ్రమ కూర్చాడో తెలుసా? కష్ట స్థితిలో శ్రమపడి దేవుని మందిరం కొరకు అతను ప్రయాసపడాడు. ఇంకా చూస్తున్నాం చూడండి, 10 కోట్ల మణుగుల వెండిని, తూచ సఖ్యము కానంత విస్తారమైన ఇత్తడిని, ఇనుమును సమకూర్చి ఉన్నాను, మ్రానులను రాళ్లను కూర్చి ఉంటిని, నీవింకనూ సంపాదించుదుగాక. చప్పట్లు కూడా దేవుని నామాన్ని సన్నుతిందాం. మనం అంటాం సహజంగా, మీ నానమ్మ మీ తాతయ్య నాకు ఏమేమి లేదురా, ఇదంతా నేనే సంపాదించాం. వాళ్ళు ఏం సంపాదించలే, అలా చక్కగా ఆ తిని తాగేసి చచ్చిపోయారు తప్ప వాళ్ళు ఏం సంపాదించలేదు, ఇది నా కష్టార్జితం అని అంటాం. కానీ దావీదు ఏమన్నాడు తెలుసా? ఇదంతా కూడా దేవుడు నాకు దయచేశాడు. దేవుని నామమున స్తోత్రం కలుగు. ఇదంతా దేవుడు నాకు దయచేశాడు. ఇన్ని లక్షల మనుగుల వెండి, ఇన్ని కోటాను కోట్ల బంగారము, ఇదంతా కూడా నాకు దేవుడు దయచేశాడు. ఒరే నువ్వు నాకంటే ఎక్కువ సంపాదిస్తావు అన్నాడు. దేవుని నామమున స్తోత్రం కలుగు. ఎంత మంచి ఆశీర్వాదమో చూడండి. ఒక తండ్రి బిడ్డను ఆశీర్వదించే తీరి రీతిగా ఉంటే బిడ్డలు అద్భుతంగా వాళ్ళు విరాజిల్లుతారండి, బిడ్డలు అద్భుతంగా దీవించబడతారండి. మనకి ఎంతసేపు మనకు వచ్చిన డైలాగులు ఏంటంటే, పనికి మాలినోడా, ఎదవా, గాడిద. ఈ మాటలే మన బిడ్డల్ని మనం దీవించే మాటలు, ఆశీర్వాదం వచ్చిన ఇవే వస్తాయి మనకి. కానీ ఇక్కడ గమనించండి, దావీదు అంటున్నాడు కదా, నేను రాజునే, నేను నా శ్రమ కోర్చి నేను సంపాదించాను, కానీ నువ్వు నాకంటే బాగా సంపాదిస్తావు. దేవుని నామమున స్తోత్రం. ఎందుకు సంపాదిస్తావో తెలుసా? నేను కలిగి ఉన్న దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు, నాకు దేవుడు ఇచ్చాడు ఇదంతా కూడా, నాకంటే కూడా నువ్వు అద్భుతంగా సంపాదిస్తావు అన్నట్టుగానే సొలొమోను కాలంలో బంగారాన్ని బీరువాలో దాచుకునేవారు, వెండిని ఏం చేసేవారు తెలుసా? వాకట్లో పడేసేవారండి, ఊడ్చేవారంట వెండిని. అంటే దావీదు యొక్క దీవెన, దావీదు యొక్క ఆశీర్వాదం ఎవరిలో కనబడుతుందంటే తన బిడ్డైనటువంటి సొలొమోనులో కనబడుతుంది. సొలొమోను ఇంతగా దీవించబడ్డ కారణం ఏంటంటే తండ్రి దీవించినటువంటి దీవెన. దేవుని నామమున స్తోత్రం. అందుకే దావీదు అంటున్నాడు, నా కుమారుడా, దేవుడు నిన్ను వర్ధిల్లింపజేస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నువ్వేమాత్రం కూడా భయపడకు. చెప్తున్నాడు చూడండి, 16 వచనం, లెక్కింపలేనంత బంగారమును వెండి ఇత్తడిని ఇనుమును నీకు ఉన్నావు కాబట్టి నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును గాక. చప్పట్లు కూడా దేవుని నామాన్ని సన్నుతిందాం. అరే నేను అన్నీ సమకూర్చా, నేను అన్నీ చేస్తున్నా, ఈ ప్రయాస అంతా ఎవరి కొరకంటే నీ కొరకే. చాలామంది పిల్లలు అంటారు, నా కోసం నువ్వేం చేసావంటారు. ఏంటండి, నా కోసం నువ్వేం చేశావు అంటారు. ఉన్న ఇల్లు ఎవరు కట్టాడు? నాన్న కదా కడతా. తిండి ఎవరు పెడుతున్నారు? అమ్మ నాన్నలే కదా. చాలామంది పిల్లలు హాస్యాస్పదంగా మాట్లాడతారు. ఏమంటారంటే, ఇదంతా ఎవడు చేస్తాడు, ఆడు చూడు ఈడు చూడు అని చెప్పి అంటారు. అసలు నువ్వు ఉంటున్న ఇల్లు ఎవరు కట్టిందంటే మీ అమ్మ నాన్న కట్టింది. నువ్వు తింటున్న తిండి ఎవరు సంపాదిస్తున్నారంటే మీ అమ్మ నాన్న కష్టార్జితం. ఇప్పటికీ అమ్మ నాన్నల ఆరోగ్యాలు పాడైపోయినాయి, వాళ్ళు హాస్పిటల్కి కూడా వెళ్ళటం మానేసి నీకు పస్తులు ఉంటామని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే ఆహారాన్ని పెడుతున్నారు. ఇది తెలియదని కొంతమందికి ఇష్టానుసారంగా మాట్లాడి వాళ్ళ కష్టాన్ని కూడా తక్కువ చేసి మాట్లాడతారు. ఇక్కడ ఏమంటున్నాడంటే ఇదంతా కూడా దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు నామమున స్తోత్రం కలుగు. యెహోవా నీకు తోడుగా ఉంటాడు, నువ్వు ఇంకా సంపాదిస్తావు. 17వ వచనం చూడండి, అధికారులతో మాట్లాడుతున్నాడు. మరియు తన కుమారుడైన సొలొమోనుకు సహాయము చేయవలెనని దావీదు ఇశ్రాయేలు అధిపతులు అందరికీ ఆజ్ఞాపించెను. అధిపతులు అందరికీ చెప్తున్నాడు, నా తర్వాత వచ్చే రాజకుమారుడు సొలొమోను చిన్న వయసు గలవాడు, లేత వయసు గలవాడు, కానీ మీరందరూ కూడా అతనికి సహకరించాలి. ఒకవేళ సహకరించకపోతే తర్వాత జరిగే తీవ్ర పరిణామాలకు మీరే బాధ్యులు. ఒకలాంటి ఆర్డర్ అన్నమాట, ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని ఆజ్ఞ ఇచ్చాడంటే, దావీదంటే అందరికీ భయం కాబట్టి దావీదు మాట అంటారు. సొలొమోను చిన్నోడు కాబట్టి సొలో మాట వినడానికి ఎవరో కూడా సాహసించరు. అలా సాహసించరు కాబట్టి దావీదు స్పష్టంగా చెప్తున్నాడు చూడండి, దావీదు ఇశ్రాయేలు అధిపతులందరికీ ఆజ్ఞాపించెను, ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉన్నాడు కదా, చుట్టూనున్న వారి వలన తొందర లేకుండా ఆయన మీకు నెమ్మది ఇచ్చి ఉన్నాడు కదా. దేవుని నామమున స్తోత్రం కలుగు. సొలొమోను అనే మాటకు అర్థమేంటో తెలుసా? సమాధానకర్త. సొలొమోను, నీ మీదకి పక్కోడు ఎవడో రాడు, పక్క దేశం రాజు నీ వైపు కన్నెత్తి కూడా చూడ్డు. ఎందుకు చూడ్డు? దావీదు వాళ్ళకి ఆర్డర్ జారీ చేశాడు. ఆ ఆర్డర్ ఏంటో తెలుసా? ఎవడో కూడా నీ దగ్గర రాకుండా నేను అధికారులకి ప్రధానులకి ఏం చెప్పానంటే ఒక మాట చెప్పాను. ఆనాటి కాలంలో దావీదు గురించి ఒక మాట ఉండేది సైన్యంలో. దావీదు గనక యుద్ధంలో ముందు వరుసలో కత్తి పట్టుకొని కనుక నిలబడితే అవతల శత్రుదేశం నుంచి వచ్చే రాజు ఎంత గొప్పడైనా సరే బయటికి వెళ్ళిపోయాడంట. కారణం ఏంటో తెలుసా? సింహం వంటి గుండె కలిగినవాడు సహితం దావీదు ఎదురు పడంగానే దిగులుతో తలదించుకుని వెళ్ళిపోతాడంట. దేవుని నామన స్తోత్రం కలు. అంటే దావీదు కత్తి పడటే ఇంకా నరకడమే. ఇంకా అక్కడక్కడ మనం డైలాగులు వినపడతా ఉంటాయి. అంతకంటే పవర్ఫుల్ వ్యక్తి ఎవరంటే దావీదే. ఎందుకంటే దావీదు అంత గొప్పోడు. దావీదు చేసిన యుద్ధాలు ఎవడో కూడా చేయలే. దావీదు చంపినంతమంది మనిషిని ఎవరు కూడా చంపలే. కాబట్టి అదే దావీదు చెప్తున్నాడు, ఇదిగో నా తర్వాత వచ్చే రాకుమారుడు సొలొమోను, లేత వయసు గలవాడు, పిన్న వయసు గలవాడు, అధికారులారా, రాజులారా, మీరందరూ కూడా అతనికి సహకరించండి. దేవుని నామన స్తోత్రం. మీరందరూ సహకరిస్తే నేను కొలుస్తున్న దేవుడు, నేను ఆరాధన చేస్తున్న దేవుడు మీకు తోడై ఉంటాడు. ఇంకా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. నెమ్మది ఇచ్చి ఉన్నాడు కనుక యెహోవా భయము వలన, ఆయన జనుల భయం వలన దేశము లోబరిచి ఉన్నది. 19వ వచనం, కావున హృదయపూర్వకంగా మీ దేవుడైన యెహోవాను వెతుకుటకు మీ మనసులను దృఢపరుచుకుని ఆయన నిబంధన మందసమును, దేవునికి ప్రతిష్టమైన ఉపకరణములను ఆయన నామము కొరకు కట్టబడు ఆ మందిరంలోనికి చేర్చుటకై మీరు పూనుకొని దేవుడైన యెహోవా పరిశుద్ధ స్థలమును కట్టుడి. దేవుని నామమున స్తోత్రం కలుగునుగా. మీరు భయపడొద్దు, దిగులు పడొద్దు, అధైర్యపడొద్దు. ఇదిగో ఈ సంవత్సరంలో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఈ సంవత్సరంలో దేవుడు మనల్ని వర్ధిల్లింపజేస్తున్నాడు. మీరు నమ్మిక ఉంచండి, ఖచ్చితంగా దేవుడు కార్యాన్ని చేస్తాడు. యాకోబు పత్రికలో ఒక మాట ఉంటుంది, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని రావాలి. ఏమిటంట? ఆయన ఉన్నాడని రావాలి. ఆయన ఉన్నప్పుడు ఆయన ఖచ్చితంగా ప్రతిఫలము దయచేస్తాడని నమ్మాలి. ఉన్నాడని రావాలి, ప్రతిఫలము దయచేస్తాడని నమ్మాలి. ఎప్పుడైతే ఈ రెండు కార్యక్రమాలు మన జీవితంలో ఉంటాయో ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదం మన కుటుంబాల మీద ఉంటుంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని సన్నుతిందాం. కాబట్టి మొదటి ఆరాధనకు విచ్చేసిన మీ అందరికీ చెప్పబోయే మాట ఏంటంటే, ఈ సంవత్సరంలో దేవుడు అట్టి రీతిలో మనల్ని ఆశీర్వదించులాగున, ఈ సంవత్సరంలో దేవుడు మన బిడ్డల్ని వర్ధిల్లింపచేయులాగున, తల్లిదండ్రులుగా మనం అందరం కూడా బిడ్డల యొక్క అభిషేకం కొరకు, బిడ్డల యొక్క ఆశీర్వాదం కొరకు, బిడ్డల యొక్క అద్భుతమైనటువంటి అవకాశాల కొరకు మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మహిమా స్వరూపుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఇదిగో నాయన, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఇంతవరకు తండ్రి నీ పరిశుద్ధ సన్నిధిలో మీ నామాన్ని మహింపరుస్తూ ఇంతవరకు తండ్రి జరిగినటువంటి వర్తమానంలోనూ, వాక్యాల్లోనూ, పాటల్లోనూ, ప్రార్థనలో మీరు ఉన్నారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ యొక్క 2024 సంవత్సరం మొదటి ఆదివారం ప్రభువా, ఇదిగో తండ్రి చెప్పినట్టు వాక్య భాగం బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దావీదుకు నీ మందిరం ఎడల మక్కువ, నీ యొక్క సేవ ఎడల మక్కువ నువ్వు చూసి దావీదు కుటుంబాన్ని ఆశీర్వదించినట్టుగా ఇదిగో తండ్రి మా యొక్క ఆత్మీయ పిల్లలు నీ సేవలో ప్రభా, నీ క్రిస్మస్ ఆరాధన కార్యక్రమాల్లో దైవ బహు బలంగా వాడుకుని అనేక రీతిలుగా వారు సహకరించి నాయనా నీ పనిలో ముందుకు సాగారు. మీకు స్తోత్రాలు.
నీ పనుల భారం అంతా యెహోవా మీద మోపుము, అప్పుడు నీ ఉద్దేశాలు సఫలం చేస్తానని వాగ్దానం చేసిన ప్రభువా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ 2024 సంవత్సరంలో ప్రభువా, ఏ బిడ్డ ఎంత ప్రయాసపడి నీ పనిలో పాలు పంచుకున్నారో దానికి తగ్గ ఫలం ప్రభువారికి అనుగ్రహించండి. నన్ను వాక్యం విత్తినటువంటి నీ దాసుని బిడ్డను దీవించి ఆశీర్వదించండి. 2వ తారీఖున ప్రభా క్రిస్మస్ ఆరాధనలో ప్రభా, నూతన సంవత్సర ఆరాధనలో ప్రభా లూయిస్ గారిని నిలబెట్టుకుని చక్కటి వర్తమానం ద్వారా మమ్మల్ని బలపరిచారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ దాసుని ఆహ్వానించిన కుటుంబం, నీ దాసుని ప్రేమించిన కుటుంబం ఏ రీతిగా నాయన దీవించబడుతుందో, లేని లోటు తీర్చబడటమే కాకుండా కష్టకాలంలో వారికి ఏ విధంగా సహాయం ఉంటుందో అనేక రీతిగా తండ్రి బలపరిచినటువంటి దాసుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే తండ్రి జరుగుతున్నటువంటి యొక్క ఈ సంవత్సరం అంతా కూడా 52 ఆదివారాలు మొదటి ఆదివారం మీ సన్నిధిలో ఉన్నాం ప్రభా. ఇంకా 49, 40, 50, 51 ఆదివారాలు ప్రభా మీ సన్నిధిలో ఉండడానికి సహాయం దయచేయండి. మా ఆత్మీయ పిల్లలు ఆయా దేశాల్లో ఆయా ప్రాంతాల్లో ఉన్నారు, వారందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దీవించి ఆస్వాదించండి. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా తండ్రి అనేక మంది ఆయా ప్రాంతాల నుంచి తండ్రి నీ యొక్క వర్తమానం వింటున్నారు, నీ మాటలు చూస్తూ ఉన్నారు. వారందరి మీద కూడా మీ హస్తం ఉంచండి, తగిన సహాయం దయచేయండి. ఏర్పాట్లు చేస్తున్న ప్రతి ఒక్క యూత్ సభ్యుని, సంఘ బిడ్డలను, నాయన కమిటీ సభ్యులను, పెద్దలను, సంఘంలో ఉంటున్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించి ఆస్వాదించండి. దూరదేశాల్లో విదేశాల్లో ప్రభా ఈ అవకాశం లేక ఈరోజు సంస్కారాలు పాలు పంచుకోలేక నన్ను ఎంతో ప్రభావ మరి చింతిస్తూ ఉన్నారు. వారి మీద కూడా మీ హస్తం ఉంచండి, మీ సహాయం దయచేయండి. ఈ ప్రార్థన ద్వారా, ఈ యొక్క వాక్యం వినడం ద్వారా వారి కుటుంబాలు దీవించబడడానికి నీవే గొప్ప కార్యాలు చేసి మీరే మహిమ పొంది ఆశీర్వదిస్తారని చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. వచ్చినప్పుడు బిడ్డలకు ఒట్టిగా వచ్చారు, ఆత్మీయ ఆశీర్వాదాలతో నింపబడి గృహానికి వెళుతుండగా ఈ ఆశీర్వాదం ద్వారా తండ్రి ప్రతి కుటుంబం కూడా సంవత్సరం అంతా కూడా బలపడడానికి, అలాగే తండ్రి ప్రతి వారం కూడా బలపడడానికి సహాయం దయచేయండి. నీ యొక్క కార్యక్రమంలో ప్రభా, క్రిస్మస్ కార్యక్రమంలో ప్రభా నాయన సండే స్కూల్ బిడ్డలకు గిఫ్ట్ ఇచ్చిన బిడ్డను, మరి స్త్రీలకు వస్త్రాలు ఇచ్చిన బిడ్డను, మరి నాయన దైవజనులకు కానుకలు ఇచ్చిన బిడ్డను, అలాగే ఈ యొక్క ఏర్పాట్లు చేయడానికి ఎవరెవరు ఏ సహాయం చేశారో, ఏ విధంగా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి కార్యం చేయడం కృపను అనుగ్రహించారు. మీకు స్తోత్రాలు. ప్రతి కార్యాన్ని దీవించండి, ప్రతి హస్తాన్ని దీవించండి, మీ సహాయం దయచేయండి. మీరే బలపరిచి మీరే మహిమ పొంది ఆశీర్వదిస్తారని, మహిమ ఘనత ప్రభావం మీరు పొందుకుని మీ దీవెన మాకు అనుగ్రహిస్తారని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ లేచి నిలబడదాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందును నెరవేరును గాక. మాకు కావలసిన మా ఆహారము నేడు మాకు దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించండి. మమ్ములను శోధనలోనికి తేక కీడు నుంచి, దుష్టుని బారి నుంచి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. Amen, amen, amen.